Welcome back to my channel. ఇక ఈరోజు డేటు పద్నాలుగు ఐదవ నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో అంగళ్ళు టమోటా దిగుమతి అలాగే వాటి ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ముందుగా అంగళ్ళు దిగుమతి విషయానికి వస్తే ఇక్కడ ఇరవై ఐదు కేజీల బాక్సులు ఉంటాయి. ఇక్కడ దిగుమతి చూసుకుంటే నిన్నటికంటే పోల్చుకుంటే పెద్దగా తేడా ఏం లేదు, ఎక్కువగానే వచ్చింది. ఒక మండికి రెండు మండీలు చూసుకుంటే నిన్నటికంటే ఈరోజు పెరిగింది. ఇక నేను కొన్ని మండీలు చూసుకుంటే ఎలాగ వచ్చింది. ఈరోజు చూసుకుంటే దిగుమతి నిన్నటికంటే పోల్చుకుంటే ఐదు శాతం వరకు అయితే దిగుమతి పెరిగిందనే చెప్పాలి. ఇక ధరలు చూసుకుంటే ఈ థర్డ్ క్వాలిటీ కాయ చూసుకుంటే యాభై రూపాయల నుంచి నూరు రూపాయల వరకు అయితే పలికాయి. Fifty rupees to hundred rupees third quality. ఇక సెకండ్ క్వాలిటీలు మీడియాలు చూసుకుంటే నూట ఇరవై రూపాయల నుంచి నూట యాభై రూపాయల వరకు అయితే పలికింది. One twenty rupees to one fifty rupees second quality and medium. ఇక క్లాస్ కాయ చూసుకుంటే నూట అరవై రూపాయల నుంచి నూట డెబ్బై, నూట ఎనభై, నూట తొంభై వరకు అయితే పలకడం జరిగింది. One sixty rupees to one ninety rupees first quality. ఇక టాప్ రేట్లు చూసుకుంటే ఇక రెండు వందలు, రెండు వందల పది, రెండు ఇరవై, రెండు ముప్పై ఇవి ఒక్కొక్క మండీలో ఒక్కొక్క సూపర్ టాప్లో. ఇంకా యాక్షన్ అయితే రన్నింగ్లో ఉంది. ఇంకో మండీలో రెండు వందలు, రెండు పది ఒక ఐటమ్ పడింది. ఇంకొక మండీలో రెండు ఇరవైకి ఒక ఐటమ్, రెండు ముప్పైకి ఒక ఐటమ్, ఇలా ఒక్కొక్క మండీలో ఒక రెండు మూడు ఐటాలు రెండు వందల పైన పోతున్నాయి. ఒక మండీలో రెండు వందలు, రెండు వందల పది, రెండు ఇరవై ఇలా వెళ్తున్నాయి. ఒక్కొక్క మండీలో రెండు వందల పైన ఒక మూడు ఐటాలు అయితే పోతున్నాయి. ఇప్పటి వరకు చూసుకుంటే ఒక మూడు మండీల యాక్షన్ అయితే పూర్తి అయిపోయింది. ఇంకా నాలుగు మండీల వరకు అయితే యాక్షన్ జరగాల్సి ఉంది. ఇప్పుడు జరిగిన యాక్షన్ ప్రకారం రెండు వందల ముప్పై రూపాయలు సూపర్ టాప్. యావరేజ్ మార్కెట్ చూసుకుంటే నూరు రూపాయల నుంచి నూట డెబ్బై, నూట ఎనభై వరకు అయితే యాక్షన్ అయితే జరుగుతూ ఉంది. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.